Welcome to R L thirteen news. Gajuwaka నియోజకవర్గం బీసీ రోడ్డు ఎన్టీఆర్ కూడలి వద్ద అరవై ఐదో వార్డు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బైపల్లి గాంధీ గారి ఆధ్వర్యంలో అల్లూరి సీతారామరాజు గారి నూట ఇరవై ఏడవ జయంతి ఉత్సవాలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ అడవి తల్లి ముద్దుబిడ్డ, మన్యం వీరుడు, స్వతంత్ర సమర యోధుడు అల్లూరి సీతారామరాజు గారు ఒక వ్యక్తి కాదు, ఒక సమూహ శక్తి. అడవి బిడ్డల కష్టాలను చూసి చలించిపోయిన మహావీరుడు అల్లూరి సీతారామరాజు స్వతంత్ర సమరంలో పాల్గొన్నటువంటి మహావీరులకు జయంతి ఉత్సవాలకు నివాళులర్పించుకోవడం మన బాధ్యత అని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ward secretary Karri Krishna, cluster incharge Angakrishna, ఉపాధ్యక్షులు దాట్ల శ్రీనివాసరాజు, తెలుగు యువత అధ్యక్షులు కంచిపాటి అప్పలరాజు, కార్యదర్శి సుక్కల కామేశ్వరరావు, జిల్లా నాయకులు డివి జగదీష్, మహిళా అధ్యక్షులు కాకి స్వరూపారాణి, జనసేన నాయకులు సనపల ఢిల్లీశ్వరరావు, సూరిశెట్టి శివ, సతీష్, ఇల్లా శివ, ధనుంజయరావు, భాస్కర్రావు, కవిత కుమారి, పెంటకోట త్రినాథ్ తదితరులు పాల్గొన్నారు.
మన్యవీరుడు అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఏడో జయంతి కార్యక్రమానికి అరవై ఐదో వార్డు తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా ఎన్టీఆర్ విగ్రహం కొండల వద్ద మరి అందరూ వచ్చి భారీగా తరలి వచ్చి మరి అల్లూరు మరి మన్యం వీరుడు నూట ఇరవై ఏడు జయంతి కార్యక్రమానికి మరి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున జనాలు కూడా మరి ఆయన పండగ వాతావరణంగా జరుపుకోవడం జరుగుతుంది. మరి మహానుభావుడు మన్యవీరుడు అల్లూరి సీతారామరాజు గారు మరి ఆ రోజుల్లో మరి గొప్ప పోరాట యోధుడు. ఎందుకంటే మనకి స్వతంత్రం రాకముందే అలాంటి గొప్ప వ్యక్తి వీరుడు అల్లూరి సీతారామరాజు. తెల్లదొరల్ని ఎదిరించి పోరాడిన మహానుభావుడు అల్లూరి సీతారామరాజు. ఆయన చనిపోయిన కూడా ప్రతి వారి గుండెల్లో నూట ఇరవై ఏడు సంవత్సరాలు అయినా కూడా ఈ రోజు వరకు కూడా అందరి గుండెల్లో నిలబడే వ్యక్తి ఉన్నారంటే అల్లూరి సీతారామరాజే అని మనం కొనియాడుకోవాలి. ఆంధ్ర రాష్ట్రే కాదు, భారతదేశం మొత్తం మీద అలాంటి గొప్ప వ్యక్తి అల్లూరి సీతారామరాజు. మరి ఈ అవకాశం పెద్దలను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
మరి ఈరోజు అల్లూరి సీతారామరాజు గారి జయంతి సందర్భంగా నూట ఇరవై జయంతి సందర్భంగా అరవై ఐదో వార్డులో మరి తెలుగు నాయకులు, మహిళలు అందరూ కూడా కుటుంబ సభ్యులు అంతా కూడా కలిసి జరుపుకుంటున్నాము. ఆయన కోసం చెప్పాలంటే చాలా తక్కువ అండి. ఆయన స్వాతంత్రోద్యమంలో సాయుధ పోరాటంతో ఏదైనా సాధ్యమని ఆయన జూలై ఫోర్త్న పుట్టారండి. మరి ఆయన తండ్రి గారు చిన్నతనంలోనే చనిపోవడం వల్ల ఆయన ఎన్నో కష్టాలు పడ్డారు. ఏజెన్సీ ఏరియాలో పడుతున్న బాధలను చూశారు. ఆయన ఒక వయసు వచ్చినప్పటికీ వాళ్ళందరి వెనుక నేను ఉండాలి, నేను ఏదో చెయ్యాలన్న ఆతృతతో ఆయన ముందుకు వెళ్ళి దొరల తెల్ల దొరల వెనకాతల ఆయన పడి చాలా ఇబ్బందులు పాలయ్యారు. మరి ఆ రోజు నుండి ఈ మొన్నట ఆయన చనిపోయిన వరకు కూడా స్వాతంత్రంగా కానీ సాయుధ పోరాటం చేసి ఆయన మనకి ఎన్నో పోరాటాలు చేస్తూ ఈ రోజు ఒక జాతి నాయకుడిగా, ఒక స్వతంత్ర స్వతంత్ర యోధుడిగా నిలబడ్డారండి. మరి ఆయనకి ఈ రోజు జయంతి దినోత్సవం సందర్భంగా మేము ఇవాళ.
మన్యం వీరుడైనటువంటి అల్లూరి సీతారామరాజు గారి జయంతి సందర్భంగా వారి యొక్క సేవలను కానీ, వారు చేసిన త్యాగాలను కానీ ఈరోజు ప్రతి ఒక్కరూ మనందరూ కూడా గుర్తుంచుకునే విధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో అరవై ఐదో వార్డు డివిజన్లో ఉన్నటువంటి బైపిల్లి గారి గాంధీ గారి ఆధ్వర్యంలో, మరి అలాగే స్వరూప గారు, హరికృష్ణ గారు, రాజు గారు, అంగకృష్ణ గారు, మరి రాజు గారు అందరూ కూడా ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా సేవా కార్యక్రమంలో మునుముందు ఉంటూ ఈ కార్యక్రమాలు మేము కూడా ఉంటామన్న పాల్గొంచుకోవడానికి తెలియపరుస్తూ రేపు రాబోయే కాలంలో కూడా ఇటువంటి మన్యం వీరుడు గుర్తుంచుకోవాలంటే ప్రతి ఒక్కరు కూడా.